నమస్తే అండి.
నమస్తే సార్.
పెయింటింగ్ పని చేస్తారా మీరు?
అవును సార్. పెండింగ్.
ఊర్లో పెయింటింగ్ పనులు దొరుకుతాయి అక్కడ కొల్లాపూర్లో?
దొరుకుతాయి మామూలు.
కొల్లాపూర్లో
దొరుకుతాయి సార్.
కొల్లాపూర్లో ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? ప్రజెంట్ mla harshavardhan reddy ఉండు, ఆయన గెలుస్తారా? bjp congress ఆయన గెలుస్తారా?
ఒక పార్టీని వేసినా వేరే పార్టీలోకి వెళ్తుండ్రు సార్. ఇంతకుముందు congress కి వేసిన వేరే పార్టీలోకి వెళ్తుండ్రు.
ఓకే, నీకు మంచిగా అనిపించలే.
నాకు మంచిగా అనిపించలేదు.
congress గెలవాలా congress రావాలా నేషనల్ అంతా ఆయన congress పార్టీ ఓట్లతో గెలిచిండు.
గెలిచింది సార్. గెలిచి టీఆర్ఎస్కి వెళ్ళిండు కదా సార్.
మీకు మంచిగా అనిపించలే.
ఇప్పుడు మంచిగా అనిపించలేదు
మళ్ళీ ఈసారి ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నారు?
సార్. ఇప్పుడు వేసిన వాళ్ళకు ఇంతకుముందు 5 సంవత్సరాలు ఇంతకుముందు పాత వాళ్ళకు పరేషాన్ వేరే వాళ్ళు ఉన్నారు కదా సార్. వాళ్ళు ఎప్పుడంటే వస్తుర్రు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు
harshavardhan reddy, jupally krishna rao ఎప్పటి నుంచి వస్తారు?
ఎప్పుడంటే వస్తుర్రు, చేసింది ఏం లేదు సార్. ఇట్లా రోడ్డు నుంచి రేములకు రోడ్లే లేవు సార్. ఇక ఈ నుంచి కొల్లాపూర్ పోవాలంటే కనీసం ఒక గంటన్నర అవుతుంది టైం. రోడ్లు సరిగా లేవు. ఇప్పుడు సార్ సుధాకర్ రావు సార్ గురించి నిన్న మొన్న తెలిసింది నాకు.
ఏ పార్టీ అయినా?
BJP party sir.
ఓ BJP అయినా. ఓకే.
అన్నదాలకు పిల్లలకు స్కాలర్షిప్లు 5,000 ఇస్తున్నాడు, కుట్టు మిషన్లు చేస్తున్నాడు, కేబుల్ బ్రిడ్జ్ తీసుకొచ్చింది సార్, రైల్వే లైన్ కూడా తీసుకొస్తున్నాడు కొల్లాపూర్కు, పరిశ్రమలు కూడా తీసుకొస్తాడు సార్ Alleni Sudhakar Rao. ఇప్పుడు
సో ఆయన bjp అయినా గెలిచే అవకాశం ఉంది సుధాకర్ రావు.
అవును సార్.
ఓకే, ఆయనకు అంటే గెలిచా మీ కాకుండా ఊర్లో ఎట్లుంది, ఆయన వేసేటోళ్ళు ఉన్నారా?
ఉన్నారు సార్. వాళ్ళు వేరే వేరే లోపలికి వెళ్ళి చెప్పారు నాకు నిన్న మొన్న 2 నెలల కిందట వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్ సుధాకర్ రావు సార్ గెలిచేస్తారు.
చాలా మంది రావాలి కదా ఇలా తట్టుకోవాలంటే. jupally krishna rao ఎట్లుంది పరిస్థితి?
ఏం సార్ ఆయన congress లో ఇప్పుడు పోటీ, ఇంతకుముందు ఇప్పుడు congress లో ఉంటే పోటీ చేస్తుంది సార్. ఇప్పుడు ఆయన గురించి పెద్ద తెలియదు నాకు.
సో మీరు మాత్రం bjp చేస్తా ఉంటారు.
మా bjp
ఊర్లో ఎట్లుంది మొత్తం కొల్లాపూర్లో పానగాలు కానీ ఆ తర్వాత పెద్ద కొత్తపల్లి మండలాల్లో ఎట్లుంది ఈయన సుధాకర్ రావు bjp అయిన పేరు?
మంచిగా ఉంది సార్. ఆయన బయట నేను నిన్న మొన్న పెండింగ్ పనికి వస్తే సార్ గురించే మాట్లాడుతుంటారు కొద్దిగా. అక్కడ ఇక్కడ అడిగి చూస్తాను నేను, ఎవరికి వేస్తారమ్మంటే ఈసారి బీజేపీకి వేస్తామంటుండ్రు సార్. లేడీస్ వేసిన వాళ్ళకి అయితే ఏమంటుండ్రు సార్, 4 సార్లు ఎమ్మెల్యేలు అయిండ్రు, ఒకసారి ఎమ్మెల్యే అయిండు, కొత్త కొత్త ఆయనకు అవకాశం ఇద్దామని చూస్తాను సార్.
బీజేపీకి కొత్త ఆయనకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు.
లేడీస్ అడిగిన నిన్న మొన్న మాకు ఒక మా ఓట్లు ఉన్నాయి, ఒక 50 ఓట్లు వేపిస్తాను నేను బీజేపీకి.